హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విశాలాక్షి ఒక తామర పువ్వుని విశాల్కి ఇస్తుంది. ఆ తామర పువ్వుని విశాల్ తన దగ్గర పెట్టుకొని వాళ్ళ అమ్మ మాట్లాడే మాటల్ని వినగలడు అని చెప్పేసి విశాలాక్షి చెప్పి తను గుడికెళ్ళిపోతుంది. ఇక గుడికెళ్ళిపోయిన విశాలాక్షి రాకుండా డమ్మక్కను పంపిస్తుంది. తాను ఇంటికి వస్తుంది. ఇంటి సభ్యులందరూ అడుగుతారు, విశాలాక్షి ఏది నువ్వు ఒక్కదాన్ని వచ్చావు అని చెప్పేసి అడిగితే అమ్మ పూజలు చేస్తుంది గుళ్ళో అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే సుమన అంటుంది, విశాల్ బాబు గారు మీరు ఎంతసేపు ఆ తామర పువ్వును అలా పట్టుకొని ఉంటారు, మీ అమ్మ మాటలు వినపడటం ఏమో కానీ ఆ తామర పువ్వు మొత్తము వాడబడిపోతుంది కదా అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే డమ్మక్క అంటుంది, అదేమీ లేదు, విశాల్ బాబుకి ఆ తామర పువ్వు తన చేతిలో ఉన్నంత వరకు దానితో మాత్రమే గాయత్రీదేవి అమ్మగారి మాటల్ని వినగలడు అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోనే ఇంటి సభ్యులందరూ గుమిగూడుతారు. గాలి బాగా వీస్తుంది. ఇంతలోనే విక్రాంత్ అంటాడు, అదిగో బ్రో గాలి వస్తుంది అంటే గాయత్రి పెద్దమ్మ వస్తున్నట్టే లెక్క, గాయత్రి పెద్దమ్మ వస్తుంది అని చెప్పేసి అని అంటాడు. ఇక విశాల్ మాత్రం ఎంతో ఆతృతతో ఆనందంతో ఎదురు చూస్తూ ఉంటాడు. నయని నిజంగా మా అమ్మ వస్తుందా అని చెప్పేసి నయనిని అడుగుతాడు. ఎందుకంటే నయనికి తిలోత్తమకి గాయత్రీదేవి కనిపిస్తుంది. ఇక నయని చూసి అని అంటుంది, అవును బాబు గారు గాయత్రి అత్తయ్య వస్తుంది అని చెప్పేసి అని అంటుంది. ఇంటి సభ్యులందరూ ఎక్కడ ఉంది గాయత్రి అత్తమ్మ అని చెప్పేసి అంటుంది సుమన. తిలోత్తమ కూడా అవును గాయత్రి అక్క ఎక్కడ ఉందో చెప్పు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు నయని అంటుంది, తిలోత్తమ అత్తమ్మ వెనకనే గాయత్రీదేవి అత్తమ్మ ఉంది విశాల్ బాబు అని చెప్పేసి అని అంటుంది. వెంటనే తిలోత్తమకి భయం అవుతుంది, గాయత్రీదేవి ఏమైనా చేస్తుందేమో తనని అని చెప్పేసి. ఎందుకంటే గాయత్రీదేవి చేతుల్లోనే తన మరణం కాబట్టి. అందుకనే గాయత్రిని హతమార్చాలి అనుకుంటుంది తిలోత్తమ. ఇక గాయత్రీదేవి తనని ఏమైనా చేస్తుందా ఏమో అని చెప్పేసి భయంతో చూస్తుంది. గాయత్రీదేవి తిలోత్తమ కూడా కనిపిస్తుంది. అప్పుడు గాయత్రీదేవి అంటుంది, నువ్వేం భయపడకు తిలోత్తమ, నా కొడుకు ఆనంద ఆనందంతో ఉన్నప్పుడు నేనేం నిన్ను చేయను, నా కొడుకు ఆనందమే నాకు ముఖ్యము అని చెప్పేసి అని అంటుంది గాయత్రీదేవి. తిలోత్తమ విశాల్ ముందుకు వెళ్తుంది. అప్పుడు నయని చెప్తుంది, బాబుగారు అమ్మగారు నీ ముందుకు వచ్చారు అని చెప్పేసి అని అంటుంది నయని. ఇక విశాల్ మాత్రమే ఎంతో ఆతృతతో వాళ్ళమ్మని మాటలు వినాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గాయత్రీదేవి అంటుంది, నయని నువ్వు చెప్పు, ఒక నువ్వు వెళ్ళి ఒక మట్టి కుండను తీసుకొనిరా అని చెప్పేసి అని అంటుంది గాయత్రీదేవి. ఇక నయని మట్టి కుండ కోసమే వెళుతుండగా వల్లభ ఆగు నయని, నేను వెళ్ళి తీసుకొని వస్తాను, ఏ విధంగా అయినా పెద్దమ్మ చెప్పినట్టుగా పనిచేస్తే పెద్దమ్మని ఇంప్రెస్ చేయొచ్చు అని చెప్పేసి అని అంటాడు. ఇక వల్లభ మట్టి కుండ కోసమే వెళ్తాడు. కానీ తిలోత్తమ మాత్రం మనసులో అనుకుంటుంది, ఇప్పుడైనా నా పెద్ద కొడుకు చాలా మంచిగా ఆలోచించాడు, తను తెచ్చే మట్టి కుండల్లో వాళ్ళ ఆత్మ మాటలు వినే డైవేజన్ని అందులో పెడతాడు. దాని ద్వారా మేము తర్వాత గాయత్రీదేవి ఏం మాట్లాడిందో మేము తెలుసుకోవచ్చు ఆ మైక్ ద్వారా అని చెప్పేసి అనుకుంటుంది తిలోత్తమ. ఇక తిలోత్తమ అనుకున్నట్టుగానే వల్లభ ఆ కుండలో ఒక మైక్ని అయితే పెడతాడు, ఆత్మలు వినపడేదాన్ని. అది తీసుకొచ్చి నయనికి ఇస్తాడు. నయని ఇవ్వండి బాబు అనగానే ఇందులో ఏమి లేవు, ఉత్తవే నీళ్ళు ఏమి లేవు అని చెప్పేసి అని అంటాడు. వెంటనే తిలోత్తమ అంటుంది, ప్రతిదీ నువ్వు విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు, ఆ కుండ నయనికి ఇచ్చే అని చెప్పేసి అని అంటుంది. ఆ కుండ ఇయ్యగానే గాయత్రీదేవి అది విశాల్ చెవి దగ్గర పెట్టుకోమను నయని అని చెప్పేసి అని అంటుంది. ఇక విశాల్ భుజం పైన చెవికి ఆనిచ్చి పెట్టుకుంటాడు. కానీ విశాలాక్షి చెప్పింది ఏమిటి అని అంటే, ఈ తామర పువ్వు ద్వారా తన అమ్మని మూడు కోరి కోరికలు అడగొచ్చు, ఆ కోరికలను బట్టి వాళ్ళమ్మ సమాధానం చెప్తుంది. కానీ గాయత్రీదేవి చెప్పే సమాధానాలు విశాలకు తప్ప అక్కడున్న ఎవరికి వినపడవు. కానీ విశాల్ అడిగే క్వశ్చన్లు మాత్రం అందరికీ వినిపిస్తాయి. గాయత్రీదేవి చెప్పే సమాధానం మాత్రమే అక్కడున్న వారికి ఎవరికి వినపడదు. ఇక ఆ పువ్వును తీసుకొని గాయత్రీదేవికి ఎదురుగా పెట్టమని నయని చెప్తుంది. విశాల్ అలాగే చేస్తాడు. ఆ పువ్వుని గాయత్రీదేవి ఎదురుగా పెట్టగానే గాయత్రీదేవి దాన్ని పట్టుకుంటుంది. విశాల్కి అర్థమైపోతుంది వాళ్ళమ్మ తన చేతిని పట్టుకుంది అని చెప్పేసి, ఆ పువ్వుని పట్టుకుంది అని చెప్పేసి. వెంటనే నయనిని అడుగుతాడు విశాల్, గాయత్రీదేవి అమ్మ ఈ తామర పువ్వుని పట్టుకుంది కదా నయని అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు, తల్లి స్పర్శ తనకి తెలుస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. ఇక తను అడిగిన మొదటి క్వశ్చన్, అమ్మ నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు గాయత్రీదేవి అంటుంది, వేరే వాళ్ళైతే ఎన్ని ఆస్తులు కూడబెట్టావు, ఎక్కడ పెట్టావు అని అడుగుతారు నాన్న, నువ్వు నా కొడుకువి కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు అమ్మ అని చెప్పేసి అడుగుతున్నావు నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అని అంటుంది. ఇక రెండో కోరిక అడుగుతాడు విశాల్. కానీ ఇంతలోనే అంటారు, మీ అమ్మని కోరికలు అడగమంటే ఎలా ఉన్నావు ఏంటి అని అడుగుతున్నావు ఏంటి విశాల్ అని చెప్పేసి దురంధర అంటుంది. అప్పుడు విశాల్ అంటాడు, ఎన్నాళ్ళకు అమ్మ మాట వింటున్నప్పుడు ముందుగా అమ్మను ఎలా ఉన్నావనే కదా అడగాల్సింది, అడిగేది కూడా అని చెప్పేసి అని అంటాడు విశాల్. ఇక రెండో కోరిక వచ్చేసి నాయన అంటుంది, బాబుగారు గాయత్రీదేవి పా అత్తమ్మ పునర్జన్మలు ఎక్కడున్నారో అడగండి, అది నేను అడగాల్సిన కోరిక, మీరు అడగండి బాబుగారు నా తరపున అని చెప్పేసి అంతే ఏడుస్తూ ప్రాధాయపడుతుంది నయని. నయని అలాగే తిలోత్తమ కూడా అంతే అంటుంది. అవును విశాల్ అడుగు, గాయత్రి అక్క పునర్జన్మలు ఎక్కడుందో అడుగు అని చెప్పేసి విశాలకు చెప్తుంది. ఇక విశాల్ కూడా అదే అడుగుతాడు. కానీ అప్పుడు గాయత్రీదేవి సమాధానం చెప్తుంది, నేను గాయత్రీదేవిగా గాయత్రీదేవి పాపగా ఉన్నాను, త్వరలోనే నిన్ను నాన్న అని పిలుస్తాను, నాన్న ఆ టైం త్వరలోనే వస్తుంది అని చెప్పేసి అని అంటుంది గాయత్రీదేవి. ఇక చూడాలి మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది. మరి గాయత్రీదేవి పునర్జన్మలో పుట్టి తను ఎక్కడ ఉంది, ఏ ఇంట్లో ఉన్న నిజం చెప్తుందో, అది తిలోత్తమ తెలుసుకుంటుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి విషయాలు మూడో కోరిక ఏంటో కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.